Hey guys, welcome back to my channel. బర్రెలు అయితే వస్తున్నాయి. ఇంతసేపు అంతా ఇక్కడనే మన స్కూల్ కాడ కూర్చున్న పొట్టేద వేయండు. నేను శివ రాక్సీ ఉన్నాయి.
ద్రాక్షి
ఇక్కడ ఉన్నాయి బర్రెలు, చాలా దూరం ఉన్నాయి. ఇక్కడ అవపడుతున్నాయా? అక్కడ ఉన్నాయి. మనమైతే వెళ్దాం. చాలా సేపు అయితే వచ్చేసరికి. దా శివ,
ద్రాక్షి
శివ గిన్నె ఆగుదాం, బాగా దూరం వద్దు. ఇది మా కట్ట
ఇగో మా స్కూల్కి మా బాత్రూమ్ ఇది.
కాదురా, అట్టిగానే అట్టిగానే అవి లోకల్ బాత్రూమ్స్. ఇవేమో మా స్కూల్ బాత్రూమ్లకి ఇవి
ఏ గల్లెవలు గుబెని
ఏమో మనకెందుకని. ఇగో ఇక్కడ చెట్టు ఎంత పెద్ద ఉన్నది చూడు, చెట్టు చాలా పెద్ద ఉంది కదా శివ. బర్రెలు అయితే వస్తలేవు, చాలా దూరంగా ఉన్నాయి.
దూరంలో ఉన్నాయి.
అసలు అవపడినా అవపడతలేవు. ఇప్పుడు ఇక్కడ దిగి కిందికి దిగి చూస్తే అవపడతాయి.
అవి మాకే అవుపడతలేవు.
అగ్గో అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, అగ్గో వస్తున్నాయి, చాలా దూరం ఉన్నాయి. మనమైతే అక్కడికి వెళ్దాం, చాలా సేపు పడుతుంది అవి వచ్చేసరికి. దా శివ, శివ రక్షిత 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 చూడండి ఫ్రెండ్స్. అన్నీ ఏదైనా కుక్కలను చూసి తురుకుతానా బొత్తకట్ల పెట్టుకున్నాడు శివ. నేనే చెప్పిన అట్లా పెట్టుకోమని. రాక్షి ఆడున్నది. మేము ఎప్పటికొచ్చి ఇక్కడ కూర్చుంటాం కానీ మధ్యలో కొంచెం ఇక్కడ కూర్చుంటే అందరు అడుగుతారు ఎందుకు ఇక్కడ కూర్చున్నారా అట్లా ఇట్లా అని అడుగుతారా అని ఇక్కడ పోతున్నాం. బడి కాడికి పోయి ఇక్కడ కూర్చొని వీడియోలు తీస్తున్నాం. ఇదైతే ఇటుక ఇటుకల ఫ్యాక్టరీ ఇది. ఇప్పుడైతే ప్రస్తుతానికి పనిచేస్తలేదు ఇది ఇటుకల ఫ్యాక్టరీ. అక్కడ సుభాష్ కాలనీ ట్యాంక్ ఇక్కడ దాకా పడుతుంది ఫ్రెండ్స్. సుభాష్ కాలనీ తెలుసుంటే కామెంట్ చేయండి.
అవి వస్తున్నాయి వస్తున్నాయి డెబ్బై
అక్కడ ఉన్నాయి సుభాష్ కాలనీ ట్యాంక్ వస్తున్నా. ఈ చర్చి చర్చి చర్చి
నీ యొక్క పొద్దు నుంచి లేపుకున్నది.
చర్చి వస్తున్నాయి ఫ్రెండ్స్. దగ్గర వరకు అయితే సగం దూరం అయితే దాదాపు స్కూల్ వరకు రావచ్చు. స్కూల్ కాదు కానీ అక్కడ పోలాపూర్ నైన్ పది అక్కడి వరకు వచ్చాయి. రాక్షి నో నానా శివ అద్దు, అది మళ్ళా బర్రెలను కరుస్తుంది. ఇక్కడ ఒకటి మీకు బిల్డింగ్ అవుపడుతుంది చూడండి ఫ్రెండ్స్, సగం కట్టి అక్కడ వాళ్ళకి చాలా కుక్కలు ఉన్నాయి. దాదాపు నాలుగు కుక్కలు దాకా ఉండొచ్చు.
ఇదే మా దారి మా ఇంటికి. తనే ఫ్రెండ్స్ బర్రెలు దగ్గరికి వచ్చినాయి,
వాళ్ళు చూసిన ఇంటికి పోయింది, ఇప్పుడు వస్తాను.
బర్రెలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా వచ్చినాయి. మన బర్రె చాలా లాస్ట్ ఉంటాయి. రాక్షి చూస్తాను మన బర్రె అని. అగో చూడండి ఒర్రుతుంది. అటాక్ ఏ Rakshi, no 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 attack no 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 wait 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 no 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 wait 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 wait.
Rakhi అప్పుడు గబ్బర్ wait.
మన బర్రెలు వస్తాయి, మన బర్రెలు వస్తాయి. వీటి మీదకే వాడు. ఇవి మన బర్రెలు ఉంటాయి, ఇవి మంచి వీటికి వీటి మీదకే వాడు. రాక్షి అయితే ఎగబడుతుంది బర్రెల పైకి, మా బర్రెలు ఇవ్వని. ఫ్రెండ్స్గా చూడండి బర్రె పైన కొంగ కొంగ ఎగిరిపోతాను. ఈ బర్రె పైన నిల్చున్నది. మా బర్రె అయితే వస్తుంది, దాదాపు దగ్గర వరకు వచ్చింది. ఏ Rakshi no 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 ఏయ్ అక్క అటాక్ అటాక్.
ఏ రక్షి, అది ఆడు ఉన్నాయి, ఆడు ఉన్నాయి.
ఆగు. ఓ అన్న నన్ను వీడియో తీస్తాడు. బర్రెలు పోతాన్నాయి ఫ్రెండ్స్, బర్రెలు పోతానే మన బర్రెలు ముందట ఇదే మన దారి తెలుసు కదా. బండి వద్దాం పక్క కొంచెం.
గల్లా పంపింది.
ఏయ్ అగో ఫ్రెండ్స్, అగో చూడండి, ఇట్లనే ఇట్లనే రోజు. ఆడు నాడు నాడు అటు బా, ఏం కదా అది వస్తుంది బా. హై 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 ఓ అయితే అలాగేంది. దా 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 తల్లత్తంది కాబట్టి అది వస్తుంది.
ఇప్పుడు దీన్నే ఉన్నాయి.
వస్తుంది ఫ్రెండ్స్, అగో తల్లత్తందని అది కూడా వస్తుంది. ఆగు దా అగ్గ తల్లత్తందని అది కూడా వస్తుంది. ఏయ్ అద్దు పా, ఇంటికి ఇంటికి వా, అద్దు పా అద్దు పా, ఇంటికి వా ఇంటికి వా ఇంటికి వా. ఇంటికి అయితే వత్తలేదు ఫ్రెండ్స్, ఆకలి కావచ్చు, అయినా సరిగ్గా మేపలేదు కావచ్చు. పా ఏ ఇంటికి వా.
ఇలా పోతాను. ఏం లేదు.